విమర్శలు అనేవి, ఆరోపణలు అనేవి గతంలో మీరు చేశారు BRS బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు, అలాగే బీజేపీ చేస్తుంది. ఇవాళ మీ మీద బీజేపీ టీఆర్ఎస్ కూడా చేస్తున్నాయి. కానీ మనం వాస్తవాలు ఒకసారి నెంబర్స్ చూసుకుంటే కనుక నిజంగానే ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి మొదలైనవన్నీ, మొదలు కావాల్సినవన్నీ మనం ఇవాళ బడ్జెట్లో పెట్టిన కేటాయింపులకు సంబంధించి ఎంతవరకు వాటిని ఫుల్ఫిల్ చేసాం నేను విడివిడిగా కూడా చెప్తాను ఎంతెంత కేటాయింపులు జరిగాయో, నెంబర్ స్టాటిస్టిక్స్లోకి వెళ్దాం. బట్ ఓవరాల్గా వస్తున్న విమర్శలకి ఫస్ట్ ప్రధానంగా మీ కౌంటర్ ఏంటి, మీ సమాధానం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యానల్లో ఉన్నటువంటి సోదరులకు అలాగే ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు గుడ్ ఈవినింగ్ అండి. సో ఇవాళ బడ్జెట్ అన్నది జనరల్ గా ప్రభుత్వంలో అధికారంలో పది సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకు బాగా తెలుసు. బడ్జెట్ పెట్టి ఎట్లా ఎగదాము చేసాము, ఎట్లా వాటిని పక్కదారి పట్టించినాము, సో వాటిని మళ్ళా కప్పిపుచ్చుకోవడం కోసం మనం ఏం చేసినాము అన్నది పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి BRS వాళ్ళకి బాగా తెలుసు. బట్ అందులో మా అన్నగారు ఉద్యోగునిగా పనిచేస్తున్నాడు కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఎట్లా ప్రభుత్వాలు వాటి పట్ల ఉంటది అన్నదానికి.
అవును.
సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే బడ్జెట్ అంకెలు లాస్ట్ బడ్జెట్ ఈ బడ్జెట్ మీరు గమనించినట్లయితే లాస్ట్ బడ్జెట్ లో వాస్తవికానికి చాలా దగ్గరగా మనం ఎక్కువ చూపించుకోవడం వల్ల ఉపయోగం లేదు. వాస్తవికంగా ఉన్నటువంటి ఆర్థిక క్రమశిక్షణ నేపథ్యంలో వేటికి ఎక్కువ ప్రియారిటీ అవసరం, ఆ నేపథ్యంలో వెళ్తున్నామని చెప్పేసి ఆ రోజు మంత్రి గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు కూడా అదే విషయాన్ని మనకి వినిపించారు. సో ఇవాళ కూడా ఉన్నటువంటి దాంట్లో దాని మీద కొంచెం మనం పెరిగిగా చూపు రావడంతో పాటుగా యాక్చువల్ గా గ్రౌండ్ రియాలిటీలో కనుక మనం గమనించినట్లయితే సో ప్రేయారిటీ బేస్ దేనికి ఎక్కువ ఇచ్చినారో మనం గమనించాలి ఇక్కడ. సో ఎడ్యుకేషన్ కి మోస్ట్ ఎన్నడూ చేయనంత కేటాయింపులు ఎడ్యుకేషన్ చేస్తారు. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ కి పెట్టారు. That is ప్రైమరీగా ఉండాలని కోరుకున్నాం. ఈ ప్యానెల్లో ఒక మీరు జర్నలిస్ట్ గా మీరైనా నేనైనా ఇవాళ మా దేవన్నైనా కూడా దీనికి ఎక్కువగా ప్రయారిటీ కావాలని మనం ముందు నుంచి అడుగుతున్నాం.
అవును.
సో దీంట్లో ఒక ఇరవై ఆరు వేల కోట్ల దానికి ఇచ్చారు. అలాగే ఎస్సీ సంక్షేమానికి సంబంధించి నలభై వేల కోట్ల రూపాయలు. సో ఇప్పుడు వర్గీకరణ జరిగిన తర్వాత వాళ్ళకి రావాల్సిన వాటా నేపథ్యంలో దీనికి ఒక పర్టికులర్ బడ్జెట్ ని అంటే ఇంకా దాన్ని గవర్నమెంట్ నుంచి నుంచి వస్తుంది బయటకి పూర్తిగా, అంటే నాకు కొంత తెలిసినంత వరకు మాత్రమే చెప్పదలుచుకున్నాను ఇక్కడ. సో ఇక్కడ మా ఉప ఉపకులాలకి కులాలకి వాళ్ళకి మధ్య అంటే బిలో పావర్టీ లైన్ లో ఉన్నటువంటి వాళ్ళని ముందుకు తీసుకొచ్చినప్పుడు ఆ యొక్క రిజర్వేషన్ల బేస్ లో వచ్చేటువంటి దాంట్లో కూడా బడ్జెట్ అంశాల్లో పెంచాలి, వీళ్ళకి నిజమైన ఫలాలు అందించాలని ఒక ఆలోచన ఉంది కాబట్టి ప్రభుత్వం ఇక్కడ నలభై వేల కోట్ల రూపాయలు పెట్టింది ఇక్కడ. సో ఇది గమనించాలి, వాస్తవికానికి దగ్గరగా ఉన్నది లేదు చెప్పడానికి.
అంటే మొత్తం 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 అరవై వేల కోట్ల పైనే పెట్టారు ఇందిర గారు.
యా
ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు కలిపి, బీసీ చెప్పట్లేదు నేను, ఈ మూడు కలిపి అరవై వేల కోట్ల పైనే ఉన్నాయి.
యా యా ఎస్ అప్పుడు అదొక నలభై వేలు, పదిహేడు వేల కోట్లు ఎస్టీకి, ఒక పదకొండు వేల అంటే పన్నెండు వేల కోట్లు ఒక బీసీకి.
ఎస్టీలకు మూడు వేల ఆరు వందలు సుమారుగా మైనారిటీ మైనారిటీలకి బీసీలకి బీసీల కేటాయింపు మీద బీసీల కేటాయింపు మీద విమర్శలు మొదలయ్యాయి.
సో మొత్తం అంతా కలుపుకొని ఒక అరవై డెబ్బై కోట్ల డెబ్బై వేల కోట్ల.
ఇంకా ఘాటుగా మొదలలేదులండి. పదకొండు వేల నాలుగు వందల కోట్లే కేటాయింపులు చేయడం మీద
కరెక్ట్.
అంటే ఇప్పుడు బీసీలకు సంబంధించినటువంటి దాంట్లో పర్టికులర్ గా ఒక పదకొండు వేల ఆరు వందలు ఒకటి చూపి చూపించినప్పుడు పదకొండు వేల నాలుగు వందలు చూపించినప్పటికీ మిగతా దాంట్లో మళ్ళీ దీంట్లో చేనేతకి సంబంధించినటువంటివి, వివిధ సబ్సిడీలకు సంబంధించినటువంటివి అది మళ్ళీ పర్టికులర్ గా అలాగే చూపించడం జరిగింది ఇక్కడ ఈ కేటాయింపులోకి వచ్చినప్పుడు.
సెగ్రిగేషన్
సో అయితే నేను ఏమంటున్నానంటే మనం ఎంత కేటాయించామన్న దానికన్నా కూడా వాస్తవికంగా దాన్ని ఎంత యూటిలైజ్ చేసామన్నది మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సో బడ్జెట్లు ఎప్పుడైనా కూడా బడ్జెట్లు అంకెల్లో ఉంటాయి. పర్టికులర్ గా ఆ పబ్లిక్ అది ఎంతవరకు రీచ్ అయ్యింది, ఆ బడ్జెట్ లో ఆ మార్చ్ ఈ ఇయర్ ఎండింగ్ లోపు మనం ఎంతవరకు యూటిలైజ్ చేసామన్నది చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీంట్లో గత ప్రభుత్వానికి మనం గమనించినట్లయితే అన్న ఇప్పుడు నా గురించి ఇంత ముందుకు మాట్లాడినారు కాబట్టి ఒక రెండు అంశాలు మీకు ఈ సందర్భంలో నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. సో మేము మీకు తెలుసు నేను తరోగా ఎప్పుడు కూడా ఆర్టీఐకి సంబంధించిన ఇన్ఫర్మేషన్లతో రెడీగా ఉంటానన్న సంగతి.
అలా
సో ఇక్కడ దీంట్లో
ఇన్ఫర్మేషన్తో రెడీగా ఇన్ఫర్మేషన్తో రెడీగా ఉంటారు, ఇన్ఫర్మేషన్తో ఫైట్కి రెడీగా ఉంటారు, అది కరెక్ట్ వర్డ్.
యా సో అంటే ఇక్కడ ఏంటి అని అంటే నా దగ్గర ఉన్నటువంటి ఇక్కడ బీసీకి సంబంధించినటువంటి, ఎస్సీకి సంబంధించినటువంటి కేటాయింపులకి సంబంధించి గత ప్రభుత్వము చాలా గొప్పగా పెద్ద పెద్ద తాటిక అక్షరాలు చూపించింది. ఒక బీసీకి సంబంధించిన దాంట్లోనే ఒక ముప్పై ఐదు కులాలకి సంబంధించి మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఖర్చు చేసింది కేవలము పంతొమ్మిది కోట్ల రూపాయలు.
అయ్యో,
ఎంత లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఒక్కసారి గమనించండి. మూడు వేల ఎనిమిది వందలు ఎక్కడ,
అంటే not even ten not even one percent,
yes అదే చెప్తున్నా, మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఎక్కడ, అక్కడ ఖర్చు చేసింది పంతొమ్మిది కోట్లు ఎక్కడ. సో ఎక్కడ పెట్టుకోవాలా మన మొహం? అంటే ఇప్పుడు నేను అంటే ఇప్పుడు ఎవరమైనా సమాజంలో స్పృహ ఉన్న వాళ్ళం ఎవరమైనా కూడా దాంట్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్న రాకపోతుందని ఆలోచిస్తాం.
zero point zero point five percent.
ఫిఫ్టీ కాదు వన్ పర్సెంట్ కూడా వచ్చే పరిస్థితులు లేనప్పుడు ఆ బడ్జెట్ పెడితే పెట్టకుంటే ఏంటి?
ఎందుకు మరి అప్పుడు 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 ఏం చెప్పింది BRS ప్రభుత్వం? ఏం చెప్పింది కారణం? ఇది మీరు అప్పుడే లేవనెత్తుంటారు కదా.
ఏమి వాటికి ఎలాంటిది ఏమి లేదు వాళ్ళ దగ్గర నుంచి. జస్ట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్టీ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నా ఇప్పుడు నేను చెప్పేటువంటి నా ఇక్కడ ఉద్దేశం.
ఓకే
అట్లాగే బీసీ సబ్ సబ్సిడీ లోన్లకి సంబంధించి దాదాపుగా దానికోసము వాళ్ళు ఎలిజిబిలిటీ సంఖ్య మా ఎలిజిబిలిటీ సంఖ్య కూడా చాలా చాలా బిలో పావర్టీ లైన్ కన్నా అధ్వానంగా ఉన్నటువంటి సంఖ్య. అంటే ఇవాళ దీనిని ఆ కేటాయించినటువంటి కేటాయింపుల్లో ఓవరాల్ గా రెండు వేల ఒక వంద ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు బడ్జెట్ లో నిధులు కేటాయించింది. ఇక్కడ వాళ్ళు ఖర్చు చేసింది కేవలం ఆరు వందల అరవై ఒకటి సబ్సిడీ లోన్స్ కు సంబంధించి six sixty one.
okay Out of
అంటే ఎంత తక్కువ అంటే తక్కువ. అంటే ఇప్పుడు ఇక్కడ ఉపాధి ఉద్యోగాలు మనం కల్పించలేని సందర్భంలో వాళ్ళకి ఎంపవర్మెంట్ పరంగా మనం ఇలాంటి సంక్షేమ పథకాలు ఇస్తాము, ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని పదే పదే ఓట్ల విషయంలో మనం చెప్పినప్పుడు దీన్ని గ్రౌండ్ రియాలిటీలో మనం చూపించలేనప్పుడు ఇవాళ మనకు మాట్లాడే నైతిక హక్కు లేదంటా నేను.
సో ఇప్పుడు మీరు అనేది ఏంటంటే ఇందిరా శోభన్ గారు, మీరు అనేది ఏంటంటే మేము వాస్తవిక దృక్పథంతో రియల్ రియలిస్టిక్ అప్రోచ్తో చేసాము, అందుకని మీరు ఊరికే విమర్శలు చేయడానికి చేస్తున్నారు తప్ప ఇదిగో మీరు చేసింది, ఇదిగో మేము చేయబోయేది అని చెప్తున్నారు, అంతేనా?
ఎస్ సో ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాలి, మాట్లాడతారు అంతవరకు. కానీ గ్రౌండ్ రియాలిటీలో అది చేసేటప్పుడు మాత్రము మనము రియాలిటీలో ఉండాలి అంటున్నా. ఇవాళ వాస్తవాన్ని చెప్పాలనుకుంటే ఆర్థిక వ్యవస్థకి సంబంధించి కొంత ఇబ్బందికరం ఉన్న మాట విషయమే. బట్ కానీ ఇది ఇక్కడ అసెట్స్ క్రియేట్ చేసుకునే దాంట్లో కానీ వచ్చేటువంటి రాబడి దాంట్లో కానీ ఇవాళ ఈ ప్రభుత్వము చాలా మెలకువతోన అప్రమత్తంగా ఉండి పనిచేస్తుంది. బట్ ఇది మేము ప్రచారం చేసుకోవట్లేదు, దాంట్లో మేము నష్టపోతున్నామని చెప్పదలుచుకున్నాం.
కానీ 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 ఇందిరా శోభన్ గారు మీకు తెలియంది కాదు, ఎందుకంటే మీరు నేషనల్ మీడియా కూడా బాగానే ఫాలో అవుతారు.
యా,
మొన్న రేవంత్ రెడ్డి గారు మండలిలో మాట్లాడుతూ, అంటే ఆయన ట్రాన్స్పరెన్సీ మేబీ స్టేట్ విషయంలో ట్రాన్స్పరెంట్గా ఉందాము ఫైనాన్షియల్స్ విషయంలో అనుకుని చెప్పినట్టున్నారు. కానీ అది విపరీతంగా జాతీయ మీడియా అంతా తెలంగాణ ఏదో దివాలా అంచునుంది అన్న స్థాయిలో వెళ్ళిపోయింది. అంటే ఒక నెగిటివ్ ప్రాపగాండా వెళ్ళడం ఎలా కరెక్ట్ చేసుకుంటారు దాన్ని ఇప్పుడు? ఎందుకంటే తెలంగాణ తెలంగాణ అనేది మిగులు రాష్ట్రంగా విభజన నాటుకుంటే సరే ఆ పదేళ్లలో అప్పుల రాష్ట్రం చేశారని మీరే విమర్శించారు కేసీఆర్ గారిని.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు
సరే, మళ్ళీ ఇప్పుడు దాన్ని పైకి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద పెట్టారు ప్రజలు.
కరెక్ట్, ఇప్పుడు ఇవాళ మేము దాన్ని సరిదిద్దుతున్నామని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. పరిస్థితి ఇలా ఉంది, సో అన్ అన్వాంటెడ్ ఎక్స్పెండిచర్ చేయడానికి మేము సిద్ధంగా లేము, గ్రౌండ్ రియాలిటీలో బతుకుతున్నాము, వాస్తవానికి మాకు ఇంకా ఎక్కువ నిధులు రావాల్సిన అవసరం ఉంది, దీనికి కేంద్రం యొక్క సహకారం కావాల్సిన అవసరం ఉంది. ఆ నేపథ్యంలో ఆ ఆ యొక్క కంటెక్స్ట్ లో ఆయన చెప్పడం జరిగింది. సో రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి మీరు ఇవ్వాల్సింది, ఆ స్కీమ్ అమలు చేస్తలేరని తను ఆ జర్నలిస్ట్ అడిగినటువంటి మాటకి తను ఆ విషయం చెప్పారు.
ఓకే,
సో వాస్తవానికి నా దగ్గర ఒక ఐదు వందల కోట్లకు మించి ఇప్పుడు ఎక్కువగా ఇచ్చే పరిస్థితి లేదు, ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇలా ఉంది కాబట్టి అది సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అసెట్స్ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము, కానీ మేము దివాలా తీసిపోయినాము, ఇవాళ మొత్తానికి రోడ్డు మీద పడ్డాం అన్న ఉద్దేశంతో తను మాట్లాడాలి. అక్కడ అంటే గ్రౌండ్
ఆయన అనలా, ఆయన ఆయన అనలేదు, బట్ మీడియా తీసుకుంటుంది కదా, జాతీయ మీడియా తీసుకుంది.
అంటే ఇప్పుడు దాని గాసిప్స్ కావాలి, కొంత మసాలా యాడ్ చేయాలి, దాన్ని ఇంటర్నెట్ మాట్లాడుకోవాలి. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏందో తీసుకున్న వాడికి తెలుసు, ఇచ్చేవాడికి తెలుసు కదా, భరించే వాళ్ళకి తెలుస్తుంది కదా.
అలాగే అలాగే
సో నేషనల్ మీడియాలో ఇప్పుడు కవిత గారు కూడా అదే ఉద్దేశించి ఆమె మాట్లాడారు. తెల్లారమ్మ ప్రెస్ మీట్ పెట్టి ఇదే విషయం మాట్లాడారు. పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇవాళ ప్రతి నెల ఈ ప్రభుత్వానికి వస్తుంటే ఆరు వేల కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకు వెళ్తున్నప్పుడు ఇంకో ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులకు పోతున్నాయని మీరు మాట్లాడుతున్నప్పుడు మరి మిగతా అటువంటి డబ్బులు ఏం చేశారు మీరు అని చేసి ఆమె అడగడం జరిగింది.
అవును, ఇంకో ఆరు వేల కోట్లు.
సో రేవంత్ రెడ్డి గారు ఓవరాల్ గా ఆమె చెప్పిన అసలు అప్పు గురించి కూడా మాట్లాడలేదు, మొత్తం అంతా కలుపుకొని ఒక ఆరు వేల కోట్లు అయితే ఇంకా మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఏంటని అడిగారు. సో రేవంత్ రెడ్డి గారు మర్నాడు ముఖ్యమంత్రిగా తను చెప్పారు, ఇవన్నీ మీ ముందు పెడతా, ఎట్లా వంచాలో మీరే చెప్పండి, మీరు చేసి చూపిద్దాం దానిని, ఈ దీంట్లో నాకేం భేషజాలు లేవని చెప్పారు. సో వాస్తవానికి ఇక్కడ మనం గ్రౌండ్ రియాలిటీలో మాట్లాడుకున్నట్లయితే పన్నెండు పదమూడు వేల కోట్ల రూపాయలు వాటికే పోతున్నప్పుడు మిగిలిన
మహా అంటే అట్లా కాదు, బహుశా అంత బహుశా అంత ట్రాన్స్పరెన్సీ కూడా పనికిరాదేమో.
అంటే ఇప్పుడు.